శ్రీ వీరాంజనేయ స్వామి ప్రతిష్ఠ ఆహ్వాన పత్రిక ఆవిష్కరించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. వనపర్తి బాలానగర్ అభయ ఆంజనేయస్వామి ఆలయములో పాత బజార్ శ్రీ వీరాంజనేయ స్వామి ధ్వజ స్తంభం దేవత విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వాన పత్రికను మాజీ మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. వారు మాట్లాడుతూ రోడ్ విస్తరణ సందర్భంగా మాట ఇచ్చిన ప్రకారం నిరంజన్ రెడ్డి ఆలయ నిర్మాణం కోసం గతములో 5 లక్షల రూపాయలు కేటాయించి ఆలయ నిర్మాణంలో సహకారం అందించారని అన్నారు. కమిటీ సభ్యులు నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, ఉంగ్లం తిరుమల్, సూర్యవంశం గిరి, ఆలయ కమిటీ సభ్యులు గోనూర్ వెంకటయ్య, బండారి మురళీ, చిత్తారి ప్రభాకర్, జినిగర్ రవి, ఎరుకల బాలస్వామి, ఆర్బి రవి, సాగర్, నీలస్వామి, ఎర్ర శ్రీను, బీరయ్య యాదవ్, గాడిదల బాలస్వామి, మన్నెం పికిలి రాములు, బక్క శ్రీను, చిట్యాల రాము తదితరులు పాల్గొన్నారు.
సార్ ఉండాలి. One second. అన్న, ఓకే ఓకే, వన్ సెకండ్. Okay okay, రండి.
దేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్.
తప్పకుండా మీరు అందరూ కలిసి కుటుంబంతో అందరూ రావాలి సార్. ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ప్రశాంత్ స్వామి, ప్రశాంత్ తీర్థం ఇచ్చారు. ప్రశాంత్
నిమిషాలు నాయన.
ప్రశాంత్
రాలే రాలే. అవు.
పత్రిక అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త బాధోదకం ఆయిస్తా సార్. ఓం యా శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజకీయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. సార్ మళ్ళీ మీరే రావాలి సార్.